మీలో ప్రతి వాడును తన పొరుగు వాని విషయమై జాగ్రత్తగా ఉండండి. ఏ సహోదరుడే నమ్మకండి. నిజముగా ప్రతి సహోదరుడు తంత్రగొట్టియు తన సహోదరుని కొంపముచ్చును, ప్రతి పొరుగువాడు కొండములు చెప్పుటకై తిరుగును. ఎందుకు చెప్తున్నాడండి ఈ మాట? ఈ మాట ఎందుకు చెప్తున్నాడంటే, ఇప్పుడు సండే అయిపోద్ది, మండే నుండి సాటర్డే వరకు మీరు బయట తిరుగుతారు. మీరు బయట తిరిగినప్పుడు మీ భావాలన్నీ ఎలాంటోడితో పంచుకుంటున్నారో జాగ్రత్త అంటున్నాడు యిర్మీయా. మనకు భావాలు ఉంటాయిగా, కొన్ని ఫీలింగ్స్ ఉంటాయిగా, మన పరిస్థితులు ఉంటాయిగా, అవి నువ్వు ఎవరితో పంచుకుంటున్నావు? నీ ఫ్రెండ్ సర్కిల్ ఎలాంటి వాళ్ళు జాగ్రత్త. ఎందుకంటే నీ ఫ్రెండ్ సర్కిల్ కూడా ఏముంటది? ఆ ఒక లౌకికమైన మైండ్ ఉంటది. ఆ లౌకికమైన మైండ్ ఉన్న వాళ్ళకి నువ్వెళ్ళి నీ భావాలన్నీ వాళ్ళకి చెప్తే వాళ్ళు నీకు ఎలాంటి సలహాలు ఇస్తారు చెప్పు? లౌకికమైన సలహాలు ఇస్తారు. అంటే ఇప్పుడు ఆ తంత్రగొట్టే సలహాలు నువ్వు తీసుకుంటే నువ్వేమవుతావు? అంట కలిసిపోతావు. ఇంక నిన్ను ఎవ్వడు బాగు చేయడం అని చెప్తున్నాను. నీ సర్కిల్ ఏంటి? నువ్వు ఎవరితో నీ ఫీలింగ్స్ ఎవరితో పంచుకుంటున్నావు? ఒక మంచి ఆత్మీయత ఉన్నవాడితో పంచుకుంటున్నావా? పరిశుద్ధాత్ముడి సహాయం ఉన్నవాడితో పంచుకుంటున్నావా? దేవుడు లేఖనానుసారంగా నిర్ణయం చెప్పే ఒక సర్కిల్ నీకుందా? అరే ఇలా చెయ్యాలరా, ఇలా చేయకూడదని నీ భావాలు పంచుకున్నావా? లేదా నువ్వు ఇలాంటి వాళ్ళతో, ఈ ఆత్మీయులతో ఎవరు చెప్పుకుంటూ పనికి మాలిన ఒక సర్కిల్తో నీ భావాలు పంచుకుంటే కనుక నీ మైండే చెడిపోయింది. ఈ చెడిపోయిన మైండ్కి ఇంకో పది మైండ్లు తయారైనాయి అనుకోండి, ఏమవుతుంది చెప్పండి? మొత్తం నాశనం అవుతారు మీరు అంతా కట్టగలిసి. అందుకే బైబిల్ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, ఏమని తెలుసా? ఆలోచన చెప్పువారు ఆ అనేకులుండుట చెప్పండి శ్రేయస్కరం. మంచి ఆలోచన చెప్పు, ఒక సర్కిల్ మెయింటైన్ చేయి. నీకు బాధ వచ్చినా ఫస్ట్ కాల్ వాళ్ళకి వెళ్ళిపోవాలి, నీకు సంతోషం వచ్చినా ఫస్ట్ కాల్ వాళ్ళకి వెళ్ళిపోవాలి. ఎందుకంటే వాళ్ళు జెన్యున్ రిపోర్ట్ ఇస్తారు. వాళ్ళు జెన్యున్ రిపోర్ట్ వాళ్ళ మైండ్ని బట్టి ఎవరు, వాళ్ళ దేవుణ్ణి బట్టి ఇది చెయ్యాలా చేయకూడదు. రే లేఖనం ఇలా చెప్తుందిరా తమ్ముడు, మరి ఇలా చేయడం కరెక్ట్ కాదేమో, జెన్యున్ గా చెప్పేస్తారు లేఖనాన్ని బట్టి. ఎందుకంటే వాళ్ళ మైండ్ బట్టి చెప్పరు. నా లేఖనం ఇలా చెప్తుంది, ఇది ఇలా మనం చేయకపోవడం మంచిదేమో, లేఖనం చెప్పి లేఖనం దాటి మనం వెళ్ళిపోలేము. జెన్యున్ గా వాక్యాన్ని బట్టి చెప్పేస్తారు. మన మైండ్తో మనం స్కాన్ చేసి సలహాలు అడిగామనుకోండి, మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మంట కలిపేసి సలహాలు ఇస్తారండి. మళ్ళీ చెప్తున్నాను, ఎవరిని సలహాలు అడగండి. ఎందుకు ఇలా చేసావంటే లాస్ట్లో డైలాగ్ ఏంటి చెప్పినా, ఎందుకు ఇలా చేసి ఇలా అన్నీ తెలిసి ఇలా చేసేవేంటారంటే లాస్ట్ డైలాగ్ ఏంటి చెప్పినా, ఆ బ్రో అలా చెప్పాడు అంట. అందుకే ఆ బ్రో చెప్పు పో, ఇద్దరు కలిసి బాధలో పండుతారు. ఆ బ్రో బ్రో అలా చెప్పాడు, బ్రో ఇలా చెప్పాడు, అలా చెప్పారు. ఎవడ చెప్పాడు? నువ్వు చెబుతున్నది వింటున్నది నువ్వేం వింటున్నావు? కిందికి చెప్తున్నాడు చూడండి. సత్యము పలకక ప్రతి వాడు తన పొరుగు వాణ్ణి వంచించును. ఎవ్వడు జెన్యున్ రిపోర్ట్ చెప్పడు, ఎవ్వడు నీకు మంచి సలహాలు ఇవ్వడు. వాళ్ళ సలహాలు కానీ తీసుకున్నావో శ్మశానానికి దగ్గర అయిపోతావు. అట తమ నాలుకకు అభ్యాసం చేసి ఉన్నారు. ఎదుటి వాడిని ఎలా ఎలా తప్పులు పట్టాలనే వాళ్ళు జెన్యున్ గా ఉండకుండా ప్రయాస పడతారు.
నువ్వెన్నైనా చెప్పు, నువ్వు ఒక వ్యక్తి కోసం వాడికి వివరించు, వాళ్ళలో తప్పులే వాడికి కనబడతాయి. వాళ్ళ దృష్టికి వాళ్ళ ఉత్తములు, ఇక ఎదుటోళ్ళందరూ భయంకరమైన వాళ్ళు. ఎప్పుడు మీరు గమనించండి, పొరుగోలు కోసం ఒక వ్యక్తి ఎక్కువ వచ్చి నీ దగ్గర మాట్లాడుతున్నారంటే అలాంటి వారితో నువ్వు ఫ్రెండ్ సర్కిల్ మెయింటైన్ చేస్తే, మళ్ళీ చెప్తున్నాను, నువ్వు కూడా అలాంటి వాడివి, అలాంటి దానివి అవుతావు. ఇద్దరు కలిసి త్వరలోనే దేవుని చేత మొత్తబడతారు. నీకు వచ్చినప్పుడల్లా పనికి మాలిన రిపోర్ట్లన్నీ తెచ్చి నీకు చెప్తున్నప్పుడు నువ్వు నైస్గా చక్కగా వింటున్నావంటే నీకు అలాంటి వాళ్ళతో ముచ్చట్లా, నీకు అలాంటి వాళ్ళతో చక్కటి కహానియా, నీకు అలాంటి వాళ్ళతో కూర్చుని టైం పాసా, ఇలాంటివన్నీ నువ్వు మెయింటైన్ చేస్తే వాళ్ళ సలహాలు, వాళ్ళ యొక్క ఇచ్చే రిపోర్ట్లు జెన్యున్ రిపోర్ట్లు అనుకుంటున్నావా? వాళ్ళ మాటల్లో ఎప్పుడైనా ఇది నా తప్పు కూడా ఉందని ఎప్పుడన్నా చెప్పడం నువ్వు విన్నావా? పొరుగోలు కొంపలు ముంచే వాళ్ళు నీకు స్నేహితులా? కళ్ళబొల్లు మాటలు మాట్లాడే వాళ్ళు నీకు స్నేహితులా? శనివారం సోమవారం నుండి శనివారం వరకు నీ భావాలు ఎవరితో పంచుకుంటున్నావు? మీటింగ్ వెళ్తావా? మీటింగ్ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈ బ్యాచ్ అంతా ఒక దగ్గర కూర్చుంటారు చూసారా, ఈ కలబొల్లు బ్యాచ్ అంతా ఒక మీట్, మీ మిమ్మల్ని కాదు మళ్ళీ ఒకటంటే ఒక గొడవ, మళ్ళీ మీ మైండ్లో ఒక మైండ్ ఉంటుంది, మమ్మల్ని అన్నాడు జేమ్స్ ఎలా అని. మిమ్మల్ని కాదు చెప్తున్నాను. మీటింగ్స్కి వెళ్తావా? ఈ బ్యాచ్ అంతా, కొన్ని బ్యాచ్లు ఉంటాయి కదా బయట, ఈ బ్యాచ్ అంతా పక్కన కూర్చుంటారు. మేమందరం మాట్లాడుతున్నాం, సేవకులందరూ మేము మాట్లాడుతాం, వీళ్ళు మా దగ్గర రారు. ఎందుకంటే వాళ్ళ మైండ్కు మైండ్ ఉంది, ఏమని, వీళ్ళ సేవకులే కాదని. మరి సభకి ఎందుకు వచ్చారంటే నీకోసం రాలేదు, మరి ఎందుకు వచ్చావు చెప్పండి. వీళ్ళని చూస్తుంటే, వీళ్ళ మాటలు చూస్తుంటే నిజంగా చెప్తున్నానండి, సొక్క వీళ్ళ చింపేసుకుని, బనీలు కూడా చింపేసుకుని, మీకు దండంరా, ఇస్రాయేల్కి బావుల్లో ఉన్నారు మీరు అని అనిపిస్తుంది. జాగ్రత్త, నీ సర్కిల్ ఎలాంటిది, నీ పరిస్థితులు ఎలాంటివి నువ్వు గమనించుకో. ఎవరితో మాట్లాడుతున్నావు, ఎలాంటి విషయాల గురించి చేయొగ్గుతున్నావు. జెన్యున్ గా ఒక్క వ్యక్తి మాట్లాడతారా మాట్లాడరు. అందుకే పెద్దలు ఏమంటారు చెప్తున్నా, ఒక సైడే వినకండి. ఏమన్నా అంటే ఇద్దరు తెలిసిన వ్యక్తుల దగ్గరికి వెళ్ళకూడదండి, పరిచయం లేని వ్యక్తుల దగ్గరికి వెళ్ళాలి. ఎందుకు చెప్తున్నా, ఆల్రెడీ తెలిసిన వ్యక్తి దగ్గరికి వెళ్ళామనుకోండి, ఈ ఇద్దరి మీద ఒక్కొక్క ఫీలింగ్ ఆ జడ్జిమెంట్ ఇచ్చేవాడికి ఉంటుందా ఉంటుందా? ఎంత చెప్పు, నాకు ఆడ అలాగ అనిపించలేదండి అంటారు. లేదు ఈ పిల్లదే తప్పు అండి, అర్థమైపోతుంది ఈ పిల్లదే తప్పు. లేదు లేదండి ఆ అబ్బాయితో తప్పండి, లేదు లేదు నాకు అనిపించేస్తుంది అన్నట్టు. అందుకే ముక్కు ముఖం తెలియని వాళ్ళ దగ్గరికి పోయే, పెద్ద మనిషి దగ్గరికి పోయే, మన పరిచయం లేని వ్యక్తుల దగ్గర తగాదా పెడితే వాళ్ళ దృష్టికి ఇది చాలా చిన్న విషయం, మీరు ఎందుకు ఇలా అయిపోతున్నారని సింపుల్గా తెగ్గొడతారు వాళ్ళు. అది కూడా వాక్యం ఎరిగిన వారైతే, లేకపోతే మళ్ళీ ఆడుకో మైండ్ ఉంటుంది, అదో గొడవ.
ఆ లాజిక్ల ప్రకారం మనకు తీర్పు చెప్తారు, అదో గొడవ. అందుకే వాక్యం ఎరిగిన వారే. ఇంకా ఇంకా ఏం చెప్తుంది, ముగించేద్దాం. ఇంకేం చెప్తుంది? ఇలాంటి లాజిక్లతో నడుస్తున్న వారికి జీవితం ఎప్పటికైనా అర్థమవుద్దంటే ఎప్పటికి అర్థమవుదు. ఎందుకు జీవితం అర్థమవుదంటే వాళ్ళ అవివేక హృదయం ఏమైందట? అంధకారమైందట. అందుకే మనకి దేవుడు ఎప్పటికీ చెప్పండి అర్థం కాడు గనక అర్థం కాడు. ప్రతి వానికి గుడ్డితనం ఉందట, ప్రతి వానికి చెవిటితనం ఉందట, ప్రతి వానికి అర్థం చేసుకునే మనసు లేదట. ఇలా గందరగోళంగా ఆలోచిస్తారు. అందుకే మనలో చాలా మందికి మంచి ఫలితాలు రాకపోవడానికి కారణం ఏంటి తెలుసా? వాక్యానుసారంగా ఆలోచించండి. ఇలాంటి మైండ్ ముగించేస్తున్నా, ఇలాంటి మైండ్ మానవుడు కొందని తెలిసి దేవుడు ఏమన్నాడు తెలుసా? ఆది కాండం తీయండి ఒకసారి. ఆది కాండం ముగించేస్తాను. ఆది కాండము ఆరో అధ్యాయం, ఆది కాండం ఆరో అధ్యాయం మూడో వచనం చదవండి. ఉమ్ అది ఆత్మ ఎందుకు వాదిస్తుందండి? ఎంత సబ్జెక్ట్ విన్న తర్వాత మీరు కూడా శిష్యుల్లాగా ఇశ్రాయేల్లాగా ఉంటే మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడే సొక్క చింపేసుకుంటాను నేను, మళ్ళీ చెప్తున్నాను. చెప్పండి, ఈ రెఫరెన్స్ అర్థం ఏంటి చెప్పండి. ఆత్మ నరులతో ఎల్లప్పుడూ చెప్పండి ఎందుకు వాదిస్తుంది ఆత్మ చెప్పండి. వాళ్ళకి ఎంత చెప్పినా మైండ్లో ఏం పెట్టుకున్నారో చెప్పినా, వాళ్ళు ఒకటి నమ్మారు, మీరెంత సత్యం చెప్పినా వాళ్ళకి ఎక్కదు. అందుకే ఇది తప్పురా, అలా ఆలోచించకరా, నీ మైండ్ కరెక్ట్ కదని ఇలాంటి వంకర మైండ్తో ఎవరు వాదిస్తారట? పరిశుద్ధాత్ముడు వాదిస్తాడట. మారు మనసు అంటే ఏంటి చెప్పనా? నీ పనికి మాలిన మైండ్కి ఒక మైండ్ సెట్ ఉంది, ఆ మైండ్ సెట్ను మార్చుకోవడమే చెప్పండి మారు మనసు. నీకు ఒక మైండ్ సెట్ అయిపోయింది, దాన్ని మార్చినంత కాలము నీకు మారు మనసు లేదు. ఆ మారు మనసు ఇలా ఉండాలని నీతో నీ మైండ్తో ఫైట్ చేసేది ఒకరు ఉన్నారు, నీ మైండ్తో నీ కాన్షియస్తో ఫైట్ చేసేది ఉన్నారు. ఎవరు ఆయనంటే బైబిల్ చెప్తుంది ఆయన పేరు పరిశుద్ధాత్మ దేవుడు. వాదిస్తాడు, వాదిస్తాడు. మరి నీది లాజిక్ కాదని చెప్తాడు, నువ్వు రీజనబుల్ గా లేవరని చెప్తాడు, నువ్వు రైట్ వేలో లేవని చెప్తాడు, నీతో వాదన పెట్టుకుంటాడు. నువ్వు విన్నానని చెప్పు, నువ్వు చేస్తున్న తప్పు అని నీలో ఒక గద్దింపు తీసుకొస్తాడు. అది పరిశుద్ధాత్మ మన మైండ్ తో ఫైట్ చేస్తాడు. ఆయన దేనిని గుచ్చి వాదిస్తాడు? దేనిని గుచ్చి వాదిస్తాడు? నీతిని గూర్చి, ఉమ్ పాపమును గూర్చి చెప్పండి, తీర్పును గూర్చి వాదిస్తాడు. రే నువ్వు ఇలా చేస్తూ నువ్వు ఎంత సమర్థించుకో ఎంత సమర్థించుకో, నీకు ఒక తీర్పు ఉంది, నువ్వు ఒప్పుకోకపోతే అన్న. నీతిని గుచ్చి ఒప్పిస్తాడు, పాపమును గుచ్చి ఒప్పిస్తాడు, భయంకరమైన విషయాల గురించి ఒప్పిస్తాడు, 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 ఒప్పిస్తాడు. నీ మైండ్ సెట్ తో ఆయన ఫైట్ చేస్తాడు. అందుకే పరిశుద్ధాత్ముడిని దేవుడు మనకు అనుగ్రహిస్తా ఉన్నాడు.
ఈ పరిశుద్ధాత్ముడు రాకపోతే ఎప్పటికీ దేవుడు మనకు అర్థం కాడండి. ఎందుకంటే నీ మైండ్లో నుంచి దేవుడిని చూస్తావు కనుక దేవుడు నీకు సముద్రం మీద నడిచి వెళ్ళిపోయిన దేవుడు నీకు దేవుడు కనిపించడు. రొట్టెలు పంచినా నీకు దేవుడు దేవుడు కనిపించడు. ఐదు వేల మందికి నాలుగు వేల మందికి నీకు అద్భుతాలు చేసిన దేవుడు దేవుడు కనిపించడు. ఎప్పటి వరకు ఈ దేవుడు నువ్వు బలంగా నమ్మవో తెలుసా? పరిశుద్ధాత్మ శక్తి మన మీదకి దిగేంత వరకు చెప్పండి ఈ దేవుడిని మనం బలంగా నమ్ము. శిష్యులు ఎప్పుడు చెప్పండి, పరిశుద్ధాత్ముడు పెంతుకొస్తు దినాన్న వారి మీదకి బలంగా వచ్చినప్పుడు అప్పుడు నమ్మారు. ఎంత నమ్మకం వాళ్ళకి ఎలా ఎలా పెరిగిపోయింది. ఒకటి పునరుద్ధానం, రెండు పరిశుద్ధాత్ముడు శక్తి. ఈ రెండు ఎప్పుడైతే జరిగాయో ఆ పునరుద్ధానంలోనూ పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, వీళ్ళ మీదకి దిగడంలోనూ పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఈ రెండు ఎప్పుడైతే జరిగాయో అప్పుడు ఏమన్నారు తెలుసా? మేము విన్న వాటిని కన్న వాటిని చెప్పకుండా ఉండలేమన్నారు. మరి ఇందాక విన్నారు, కన్నారు, చూశారు, మరి అప్పుడు ఎందుకు నమ్మలేదంటే అప్పుడు ఎలాగని బుర్ర చెప్పండి ఈ పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత ఎలిగింది. కొన్ని వాక్యాలు కొన్ని సంవత్సరాల నుంచి మంది చదువుతారు, వాళ్ళకి అర్థం కాదు. మనకి ఇలా చదివిన వెంటనే అర్థం అవుతుందంటే నీతో ఎవరున్నారో తెలుసా? పరిశుద్ధాత్ముడు గుర్తుపెట్టుకో. వరాన్ని పోగొట్టుకోకు. కొంతమందికి ఎంత వాక్యం చెప్పినా వాళ్ళ మనసుకి ఏం ఎక్కదు. నీకు ఇక్కడ వాక్యం చెప్తుంటే నీ మైండ్ ఇన్వాల్వ్ అవుతుంది, నీ మనసు తేలుతుంది, నీ మనసు నిజమే, ఇది నిజమే, నా మైండ్ ఎలా ఉందని నీకు అనిపిస్తే నీలో ఎవరు పని చేస్తున్నారు తెలుసా? పరిశుద్ధాత్మ పని చేస్తున్నాడు, గుర్తుపెట్టుకో. ఇంకా అదిరిపోయే మాట రాస్తాడు, ఇది చివరి మాట. పౌలు గారు ఈ మేధావి వర్గానికి ఒక మాట రాశాడు, ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో ఒకసారి చూడండి. పరిశుద్ధాత్మ గురించి రాస్తూ మొదటి కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయం, మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయం, మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనం చూడండి. పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానము బోధించుచున్నాను, అది లోక జ్ఞానము కాదు, నిరర్థకులైపోతున్న ఈ లోకాధికారులకు జ్ఞానము కాదు గాని దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము ఆ జ్ఞానులకు మరుగై ఉండెను. జగతుత్పత్తి ముందుగానే దేవుడు తన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారుల్లో ఎవనికిని తెలియదు. అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమా స్వరూపియగు ప్రభువుని సిలువ వేయకు ఎందుకు. చదివితే ఏమర్థమైంది? మన మైండ్కి ఏం అర్థం అవ్వలేదని నా మైండ్కి అర్థమైంది. ఓ విషయం చెప్తాను వినండి. వాళ్ళు ఎలా ఉన్నారు చూడండి. పరిపూర్ణులు అంటే ఈ లోకంలో పండిపోయిన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాము. అది ఈ లోక జ్ఞానము కాదు, నిరర్ధకమైపోచున్న ఈ లోకదుల లోకాధికారుల జ్ఞానము కాదు, కానీ దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధిస్తాను. నేను అడుగుతున్నానండి, ఇంత చెప్తుంటే మీకు మర్మాలుగా అనిపిస్తుందా? అరే నిజమేనా అనిపిస్తుందా?